హలో అందరికీ, ఈరోజు మన రెసిపీ వచ్చేసి లెగ్ పీసెస్ ఫ్రై. ఈ లెగ్ పీసెస్ని చాలా టేస్టీగా, చాలా ఈజీగా, ఇంట్లో వాళ్ళందరికీ నచ్చేలాగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటే చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఈ లెగ్ పీసెస్ని చూస్తుంటేనే వేడివేడిగా తినేయాలనిపిస్తుంది కదా అండి. మరి ఎందుకండి ఆలస్యం, ముందుగా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి లెగ్ పీసెస్ని తీసుకోండి. మీ ఇంట్లో వాళ్ళు ఎంతమంది అయితే ఉంటారో అన్ని లెగ్ పీసెస్ని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత వీటిలోకి కొంచెం సాల్ట్ని వేసుకొని వీటన్నింటినీ ఇలా కలుపుకొని రెండు మూడు సార్లు వీటిని శుభ్రంగా వాష్ చేసుకోండి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం తీసేసి ఈ లెగ్ పీసెస్ని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందాం. ఈ లెగ్ పీసెస్కి చాక్ తీసుకొని ఇలా చిన్న చిన్నగా ఘాట్లు పెట్టుకోండి. ఇలా రెండు వైపులా కూడా ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని తీసుకోవడం వల్ల మనకి ఈ లెగ్ పీసెస్ అనేది తింటున్నప్పుడు ఆ మసాలాలు మొత్తం వీటిలోకి వెళ్ళి మనకి తింటున్నప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇలా అన్నింటినీ కూడా ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని తీసుకోండి. ఇక్కడ నేను స్కిన్ తీసేస్తున్నానండి. ఈ విధంగా లెగ్ పీసెస్ అన్నింటికి ఉన్న స్కిన్ మొత్తం తీసేసుకొని చేసుకుంటే మనకి ఫ్రై అనేది చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా కూడా వస్తుందండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వన్ కప్ వరకు పెరుగును తీసుకోండి. దానిలోకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే one and half teaspoon వరకు కారంని కూడా వేసుకోండి. అలాగే పావు tea spoon garam masala, one spoon ధనియాల పొడి, వన్ స్పూన్ మిరియాల పొడి, అలాగే ఒక సగం నిమ్మ చెక్క కూడా ఇలా పిండుకొని దీనిలో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నింటినీ ఈ మసాలాలు మొత్తం ఇలా ఆయిల్లో బాగా కలిసేలాగా ఇలా బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇలా బాగా మిక్సింగ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంచెం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోండి. ఇది కేవలం కలర్ కోసం మాత్రమేనండి, లేకపోతే మీకు ఇష్టం లేకపోతే దీనిని స్కిప్ చేయొచ్చు. ఈ ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత బాగా మిక్సింగ్ చేసుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు ఈ చికెన్ ముక్కలకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ లెగ్ పీసెస్కి ఈ అల్లం అంతా పట్టేలాగా ఇలా బాగా కలపండి.
ఈ విధంగా ఒక నిమిషం పాటు వీటిని బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి ఉంచుకున్న ఈ మసాలా మిశ్రమాన్ని కూడా వేసుకోండి. ఇలా వేసుకొని వీటన్నింటినీ ఈ లెగ్ పీసెస్కి పట్టేలాగా ఇలా బాగా మిక్సింగ్ చేయండి. మనం పెట్టుకున్న ఘాట్లు ఏవైతే ఉన్నాయో ఆ ఘాట్లలోకి వెళ్ళేలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా బాగా మిక్సింగ్ చేయండి. ఈ మసాలాలు మొత్తం ఈ లెగ్ పీసెస్కి పట్టి లెగ్ పీసెస్ అనేవి చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఈ విధంగా వీటిని మిక్సింగ్ చేసుకొని ఫోర్ ఫైవ్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోండి. అలా ఫ్రిడ్జ్లో ఉంచుకొని మనం ఫ్రై చేసుకోవడం వల్ల లెగ్ పీసెస్ అనేవి చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. దానిలోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లోంచి తీసుకున్న ఈ లెగ్ పీసెస్ని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. ఫ్రిడ్జ్లో తీసుకున్న తర్వాత వెంటనే వేసుకోకుండా ఒక ఐదు పది నిమిషాల పాటు పక్కన పెట్టండి. దాని తర్వాత వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా లెగ్ పీసెస్ మొత్తాన్ని ఈ విధంగా వేసుకొని ఫ్లేమ్లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని ఇలా ఒకవైపు పూర్తిగా ఫ్రై అయిపోయాక ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండో వైపు కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా రెండు నిమిషాలకు ఒకసారి వీటిని ఇలా టర్న్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా మనకి మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని బాగా ఫ్రై చేయండి. చూడండి, ఇలా టూ మినిట్స్కి ఒకసారి ఇలా టర్న్ చేసుకోండి. లేకపోతే మనకి లెగ్ పీసెస్ అనేవి మాడిపోతూ ఉంటాయి. కాబట్టి లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వీటిని టూ మినిట్స్కి ఒకసారి ఇలా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఇలా బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడైతేనే మనకి లోపల లెగ్ పీసెస్ అనేవి పచ్చిగా ఉండకుండా మంచిగా ఫ్రై అవుతాయి. చూడండి, లెగ్ పీసెస్ అనేవి మనకి ఇలా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయాయి. ఇలా రెడీ అయిపోయిన ఈ లెగ్ పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. చూడండి, ఈ లెగ్ పీసెస్ని చూస్తుంటే నోరూరిపోతుంది కదా. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి ఇలా చేస్తే. ఈ విధంగా వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మిగిలిన లెగ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వేసుకోండి. ఈ లెగ్ పీసెస్ ఫ్రై చేసిన తర్వాత ఆయిల్లో మనకి ఇలా బ్లాక్ కలర్లో ఇలా ఈ మిశ్రమం ఏవైతే ఉంటుందో ఫ్రై చేసిన తర్వాత ఆ పార్ట్ మొత్తాన్ని ఇలా తీసేయండి. లేకపోతే మళ్ళీ మనం లెగ్ పీసెస్ వేసినప్పుడు వాటికి అంటుకునే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు లెగ్ పీసెస్ అనేవి మనకి సరిగా ఫ్రై అవ్వవు. కాబట్టి ఇలా వీటిని ఈ డస్ట్ ఏదైతే ఉందో దాన్ని తీసేయండి. ఇప్పుడు మిగిలిన లెగ్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని లో ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని కూడా రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. ఈ లెగ్ పీసెస్ అనేవి హోటల్ స్టైల్ లాగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఈ రకంగా ట్రై చేయకపోతే ఈసారి లెగ్ పీసెస్ ఫ్రై చేసేటప్పుడు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చూడండి, లెగ్ పీసెస్ అనేవి మనకి ఒకవైపు పూర్తిగా ఫ్రై అయిపోయాక ఇలా రెండో వైపుకి టర్న్ చేసుకోండి. రెండో వైపు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా టూ మినిట్స్కి ఒకసారి మాత్రం ఇలా టర్న్ చేసుకుంటూ మాత్రం ఫ్రై చేసుకోండి. లేకపోతే మనకి లెగ్ పీసెస్ అనేవి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఈ విధంగా లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే వీటిని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా మెల్లిగా లెగ్ పీసెస్ని ఇలా టూ మినిట్స్కి ఒకసారి ఇలా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ లెగ్ పీసెస్ అనేవి ఈ టైప్లో చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, లెగ్ పీసెస్ అనేవి మనకి ఇవి కూడా ప్రిపేర్ అయిపోయాయి. ఇలా రెడీ అయిపోయిన ఈ లెగ్ పీసెస్ని ఒక ప్లేట్లోకి తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, మనకి లెగ్ పీసెస్ అనేవి చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయి. ఈ లెగ్ పీసెస్ని చూస్తుంటేనే వేడివేడిగా ఇప్పుడే సర్వ్ చేయాలనిపిస్తుంది కదండి. ఇలా రెడీ అయిపోయిన ఈ లెగ్ పీసెస్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఆనియన్ అలాగే లెమన్తో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా, ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే లెగ్ పీసెస్ ఫ్రై అనేది మనకి ప్రిపేర్ అయిపోయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. Please subscribe my channel, like, share and comment. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ లెగ్ పీసెస్ అనేవి లోపల కూడా పచ్చిగా లేకుండా మనకి లోపల కూడా చాలా బాగా కుక్ అయిపోయి మనకి ముక్క అనేది చాలా సాఫ్ట్గా కూడా ఉడికిపోయింది. ఈ లెగ్ పీసెస్ ఫ్రై అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. Thanks for watching.